ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే జూన్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు మీరు ఇంట్లో నుండి బయటకు రాకూడదు. అయితే ఎందుకు మీరు ఇంట్లో నుండి బయటకు రాకూడదు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఎటువంటి అనుకూల
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు కార్య సాధన కూడా చేస్తారు. అలాగే జీవితంలో ఎన్నోసార్లు నిందలు, ఆరోపణలు వీరు ఎదుర్కొన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక ఈ రోజు దినఫలాల ప్రకారం బయటికి వెళ్లటం వల్ల మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అత్యవసరం అయితే తప్ప బయటికి వెళ్ళకండి. అంటే ఉద్యోగాల నిమిత్తం, అత్యవసరమైన పనుల నిమిత్తం వెళ్లేవారు మీరు ఒకసారి మీరు ఒకసారి పూజా మందిరంలోకి వెళ్లి దీపారాధన చేసి అలాగే గణపతిని ఆరాధించి బయటకు వెళ్ళండి. మీకు పొంచి ఉన్నటువంటి సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. లేనిపోని సమస్యల్లో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు పోలీసులతో వాగ్వాదానికి దిగే ప్రమాదమైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే అనవసరమైన గొడవల్లో తలదూర్చకండి. అలాగే అనవసరమైన వాదనల జోలికి వెళ్ళకండి. వెళ్లారంటే లేనిపోని సమస్యలను మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారవుతారు. అవసరం లేని వారు మాత్రం బయటకి వెళ్లకుండా ఉండటమే చాలా ఉత్తమం. అత్యవసరమైతే బయటకు వెళ్ళండి, గణపతిని ఆరాధించి బయలుదేరండి. అలాగే మీరు అలాగే ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి బయటికి వెళ్లే వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించాలని చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. వ్యాపార జీవితం గురించి మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు మీకు చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కూడా అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశివారు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళటానికి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు సఫలం కాక మీరు నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులు వ్యాపారంలో లాభాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న మొన్నటితో పోలిస్తే కనుక లాభాలు అధికమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల నుండి ఇదివరకు మీకు సపోర్ట్ లభించడం లేదని మీరు నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే వారి నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభించబోతోంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల కోసం, డబ్బు కోసం ఆలోచన చేస్తున్నారో ఏదో ఒక రకంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అతి త్వరలో మీరు నూతన వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. కానీ భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తుల జీవితంలో మీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో చాలా కాలం నుండి మీరు చేస్తున్నటువంటి ఒక చిన్న పొరపాటు ఈ రోజు బయటపడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ పొరపాటును సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఈ పొరపాటు కారణంగా పై అధికారుల వల్ల మీరు మాట పడాల్సి రావచ్చు. అలాగే మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరు ఈ యొక్క పొరపాటును ఎత్తి చూపించి మిమ్మల్ని నలుగురిలో అవమానపరచడానికి ప్రయత్నం చేస్తారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక ముందైనా మీరు పొరపాట్లు చేయకుండా జాగ్రత్త పడటానికి ప్రయత్నం చేయండి. అలాగే తులారాశికి చెందిన వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అనారోగ్య సమస్యల నుండి ఊరట లభించే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలకి మీరు చెక్ పెట్టబోతున్నారు. చాలా రోజులుగా మీకున్నటువంటి సమస్యలకి ఏ చికిత్స తీసుకోవాలి, ఏ వైద్యుల దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి మీకు క్లారిటీ లేక ఎంతో మంది వైద్యుల చుట్టూ తిరిగారు. ఈరోజు మీకు చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది లభించబోతుంది. ఒక వ్యక్తి మీకు దీని గురించి మంచి సలహాలు, సూచనలు అందజేస్తారు. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ప్రమోషన్లు లేక, ఆర్థిక పెరుగుదల లేక ఇబ్బంది పెడుతున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో ఈరోజు దానికి సంబంధించి మీ కార్యాలయంలో ఒక చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒకరి గురించి ఒకరి దగ్గర మీరు ప్రస్తావించడం ద్వారా ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క సన్నిహితుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు, ఇలా ఎవరితో అయినా సరే చిన్న విషయంలో ఆ చిన్న టాపిక్ కాస్త పెద్దగా మారి ఒక పెద్ద గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్త పడాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మూడవ తేదీ మంగళవారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తులకి గడవబోతోంది. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి తులారాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించాలి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. అలాగే పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. అలాగే మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే గణపతిని ఆరాధించి పని మొదలు పెట్టండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మూడవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా ఈ రోజు ఎందుకు బయటికి వెళ్లకూడదు, వెళ్లటం వల్ల ఎటువంటి సమస్యలు రాబోతున్నాయి, ఆ సమస్యల నుండి మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా బయటపడగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.